హల్లెలూయా. నా దేవుడైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రము, ఘనత, మహిమ కలుగును గాక. ముందుగా ఈ సమయం ఇచ్చిన నా ఆత్మీయ తండ్రికి మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున హృదయపూర్వక వందనాలు చెప్తున్నాను. అలాగే కూడికి వచ్చిన జనాంగం అందరికీ నా హృదయపూర్వక వందనాలు. వాక్య ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 15వ అధ్యాయము 28వ వచనం చదువు.
అయితే అప్పుడు అతని పెద్ద కుమారుడు పొలములో ఉండెను. వాడు పొలములో నుండి వచ్చుచు ఇంటి దగ్గరకు రాగా వాద్యములను నాట్యమును జరుగుట విని.
అందరం కళ్ళు మూసుకున్నట్టే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధ ప్రేమగల తండ్రి రాజా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా మీ సన్నిధిలో గడిపే భాగ్యం కొందనాలు, స్తోత్రాలయ ప్రభా. ఈరోజు ప్రభా రాజా మీ సన్నిధిలో నేను నిలబడి ఉన్నాను ప్రభా. ప్రభా నా నోట మీ మాట ఉంచండి అయ్యా. ప్రభా నేను ఏమి చెప్పాలనుకున్నాను ప్రభా, నా నోట నుంచి ప్రభా వాటిని నువ్వు ప్రభా రాజా నాకు ఎటువంటి భయం లేకుండా ప్రభా రాజా మీరే నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరే తోడేయండి ప్రభా. నా నోట మీ మాట ఉంచి ప్రభా ప్రజలతో మాట్లాడమని కోరుకుంటున్నాం ప్రభా. రాజా ఇచ్చిన ప్రార్థన ఆలకించండి యేసు అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఎంతమంది సంతోషంగా ఉన్నారండి? హల్లెలూయా చెప్దాం. మనందరికీ తప్పిపోయిన కుమారుడు గురించి తెలుసు. ఏమని తెలుసు? చిన్న కుమారుని గురించి తెలుసు. తండ్రి ఆస్తిని పంచుకొని ఇంటి నుండి వెళ్ళిపోయి వేశ్యలతో ఆస్తి మొత్తం తినేసి ఆఖరికి ఏం చేయాలో తెలియక ఆస్తి మొత్తం అవచేసి వాటిని అవదేసి ఆఖరికి పందులు తినే కూడును కూడా తిని తాను తప్పు తాను తెలుసుకొని తిరిగి తన తండ్రి దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరదామని తిరిగి వస్తారు. అతని గురించి మనం తప్పిపోయాం అనుకుంటాం. కానీ ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, తన ఇంట్లో ఉన్న తన పెద్ద కుమారుడే తప్పిపోయాడని తెలుసుకోవాలి. పెద్ద కుమారుడు ఎన్నడూ తన తండ్రిని విడిచిపెట్టల, ఏ రోజు తన తండ్రికి ఎదురు చెప్పల, ఏ రోజు తన తండ్రికి మీద తిరుగుబాటు చేయలే, తన తండ్రి వెంటే ఉన్నాడు.
కానీ తన పెద్ద కుమారుడే తప్పిపోయాడు. ఎలా అనగా తన తండ్రికున్న మనసు, మంచి మనసు తన పెద్ద కుమారుడికి లేదు. మనం చూసుకున్నట్టయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం చూసుకున్నట్టయితే,
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి.
దేవుడు ఏమంటున్నాడు? మన ప్రభు అయిన యేసుక్రీస్తుకున్న మనసు మనమును కలిగి ఉండాలని అంటున్నాడు. కానీ ఇక్కడ చూసుకున్నట్టయితే తప్పిపోయిన కుమారుడి యొక్క తండ్రికి క్షమించే మనసుంది, ప్రేమించే మనసుంది, నింద మోపని మనసుంది. తన కుమారుడు తిరిగి వచ్చి తన తప్పు తెలుసుకొని తిరిగి వస్తే తనను క్షమించి ఇంట చేర్చుకున్నాడు. తన కుమారుడు పళ్ళంత దూరంలోనే చూసి తన కుమారుణ్ణి పరిగెత్తుకుంటా వెళ్ళి మెడ మీద పడి ముద్దు పెట్టాడు. నింద మోపల, నీవు నా దగ్గర నుంచి ఆస్తి పంచుకొని వెళ్ళిపోయావు అని నింద మోపలేదు. కానీ తన అన్న తను చూసి ఏమన్నాడు చూడండి, 29వ వచనం.
అందుకతడు తన తండ్రితో, ఇదిగో ఇన్నేండ్ల నుండి నిన్ను సేవించుచున్నానే, నీ ఆజ్ఞ నేనెన్నడూను మీరలేదే, అయినను నా స్నేహితులతో సంతోషపడునట్లు నీవు నాకెన్నడూనూ ఒక మేక పిల్లలను వేయలేదు.
కింద
అయితే నీ ఆస్తిని వేశ్యలతో తినివేసిన ఈ నీ కుమారుడు రాగానే వీని కొరకు క్రొవ్విన దూడను వధించితివని చెప్పెను. అందుకతడు, కుమారుడా, నీవెల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు, నావన్నీయు నీవి, మనము సంతోషపడి ఆనందించుట యుక్తమే. ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికెను, తప్పిపోయి దొరికెనని అతనితో చెప్పెను.
తన తమ్ముడిని చూసి ఏమంటున్నాడండి? తన అన్న తన చిన్న కుమారుడు వచ్చాడని చెప్పి ఉవిన్ రూడను కోసి సెలబ్రేట్ చేస్తున్నాడంట, పండగలా చేసుకుంటున్నాడంట. దాన్ని చూసి తన పెద్ద కుమారుడు అంటున్నాడు, ఇన్ని సంవత్సరాలు నేను నీతోనే ఉన్నాను, నీ మాట ఎన్నడూ ధిక్కరించలేదు, నీతో గడిపాను, కానీ ఏనాడు నువ్వు నా కొరకు ఏమీ చేయలేదు, చిన్న మేక పిల్లనైనా కొయ్యలేదు అని అన్నాడు. అలాగే తన తమ్ముడి మీద నింద మోపుతున్నాడు. ఏమని?
నీ ఆస్తిని వేశ్యలతో తిని వేసిరి. తన తమ్ముడు తిరిగి వస్తే క్షమాపణ కోరినప్పుడు క్షమించే మనసు లేదు ఎవరికి? పెద్ద కుమారుడికి. కానీ తండ్రికి ఉంది. తండ్రికి ఉన్న ప్రేమించే మనసు పెద్ద కుమారుడికి లేదు. అలాగే నింద మోపని మనసు పెద్ద కుమారుడికి లేదు. ఈరోజు మన దేవుడైన యెహోవా మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడండి, మనల్ని ఎంత క్షమిస్తున్నాడండి. మనం ఎంత తప్పులు చేసినా, ఎన్ని తప్పులు చేసినా మనల్ని క్షమిస్తున్నాడు. అలాంటి మనసు మనకుందా? ఇట్టి మనసు మనకి ఈరోజు ఉందా? నాకైతే ఇట్టి మనసు, దేవుని యొక్క మనసు నాకైతే లేదు. ఈరోజు నేను చూసుకున్నట్టయితే నా తండ్రికి ఉన్న గొప్ప మనసు నాకు లేదు, ఆయనకున్న ప్రేమించే మనసు నాకు లేదు, ఆయనకున్న క్షమించే మనసు నాకు లేదు. ఈరోజు నేను నా తండ్రికి ఉన్న మంచి మనసును నేను ఎరిగి ఉన్నాను. నేను ఆయనలోకి దీవిస్తాను. మీరును మన తండ్రి అయిన దేవుడైన యేసుక్రీస్తుకున్న మంచి మనసు మనకు ఉండాలని కోరుకుంటున్నా. అలాగే రెండో అంశం చూసుకున్నట్టయితే తన యొక్క పెద్ద కుమారుడు లోపముల మీద దృష్టి ఉంచి ఉన్నాడు. ఏమని? ఆస్తి నిమిత్తం వేశ్యలతో తినివేసి ఉన్నాడని అన్నాడు. ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఒక మానవుడిగా ఎదుటివారిలో ఉన్న లోపాలను మనం చూస్తూ ఉంటాం. నేనైతే చూశాను, లోపాలు వెతుకుతూ ఉంటాం, వారు చేసిన లోపాలను వెతుకుతూ ఉంటాం, వారిలో ఏ ఏ లోపాలు ఉన్నాయో దాని గురించి మాట్లాడుతూ ఉంటాం. మన దేవుడు మాత్రం ఏ రోజు మనలో ఉన్న లోపాలను ఎత్తి చూపించడు. మన దేవుడు ఎన్నడూ ప్రేమే చూపిస్తాడు. మనం ఎంత తప్పు చేసినా, ఎంత పాపం చేసినా, ఏమి చేసినా మన దేవుడు మాత్రం మన మీద ప్రేమే చూపిస్తాడు. ఈరోజు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎదుటి వారిలో లోపం చూడకూడదు. వారు తప్పు తెలుసుకున్నప్పుడు వారిని క్షమించి ప్రేమించి దగ్గర చేసుకోవాలి. అలాగే మూడో అంశం చూసుకున్నట్టయితే లోపములు ఎంచి బంధాలను తెంచుకుంటాడు అనమాట.
లోపముల నుంచి బంధాలను తెంపువాడు. ఇక్కడ చూసుకున్నట్టయితే తండ్రేమో నా కుమారుడు తిరిగి వచ్చాడు అని అంటాడు. కానీ పెద్ద కుమారుడు అంటాడు, అదే 30 అధ్యాయంలో, ఈ నీ కుమారుడు అని అంటాడు. తండ్రి ఏమన్నాడు? నా కుమారుడు తిరిగి వచ్చాడు అని అన్నాడు. కానీ తనతో ఉన్న తన పెద్ద కుమారుడు మాత్రం ఈ నీ కుమారుడు అని బంధాన్ని తెంచివేశాడు. తన తమ్ముడు తన తప్పు తాను తెలుసుకొని తిరిగి వచ్చినప్పుడు నా తమ్ముడు తిరిగి వచ్చాడే అని అనలా, ఈ నీ కుమారుడు అని ఎంచిపుచ్చాడు, బంధాన్ని తెంపివేశాడు. ఎఫెసీయులకి రాసిన పత్రిక 4వ అధ్యాయం 1 వచనం. ఇక్కడ ఏమంటున్నారండి? కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకున్నది.
ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుడి.
ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకునేది. ఇక్కడ పెద్ద కుమారుడు ఏం చేశాడు? బంధాన్ని తెంపేశారు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఆత్మ కలిగించు ఐక్యత కలిగి ఉండు అని. తాను తప్పు తాను తెలుసుకొని తిరిగి వచ్చినప్పుడు, అయ్యో నా తమ్ముడు తిరిగి వచ్చాడు, తాను తప్పు తెలుసుకున్నాడు అని ఐక్యతతో ఉంటే మన దేవుడి మనసులాగా ఉండేది. ఒకరు తప్పు చేశారంటే ఆడు తప్పు చేశాడు, ఆడిని దూరం పెట్టేస్తాం, దూరంగా ఉంచుతాం, వాడితో మాట్లాడం. కానీ మన దేవుడు ఏమంటున్నాడంటే వాడు తప్పు చేసిన ఆత్మతో ఐక్యము కలిగి ఉండి అన్నాడు. వారు తప్పు తెలుసుకున్నప్పుడు మనం దగ్గర చేర్చుకోవాలి, ఐక్యత కలిగి ఉండాలి. మొదటిది ఏంటి? తన తండ్రికున్న మంచి మనసు కలిగి ఉండాలి. రెండవది, లోపల మీద దృష్టి పెట్టకుండా ఉండాలి. మూడో మనసు, లోపముల నుంచి బంధాలను తెంపకుండా ఉండాలి. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.